హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఈరోజు మనం బీరకాయ కర్రీ చేసుకుందాం. ఒక ఆయిల్ పోసుకున్నా, ఉల్లిగడ్డ వేసుకున్నా, ఇదిగో బీరకాయలు, తొక్కు, టమాటా ఇవన్నీ కట్ చేసుకున్నాం. 2 మినిట్స్ ఆగి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుందాము. అల్లం పేస్ట్, ఉల్లిగడ్డలు రెడ్గా అయినాయి కదా, కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకుందాం. అవుతుంది. తర్వాత పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. పసుపు ఒక 5 మినిట్స్ ఉంటుంది చూడండి. పసుపు ఓకే. ఎందుకు ఆగుతలేదు. ఇప్పుడు కట్ చేసిన బీరకాయలు ఆయిల్లో వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, కలిపేసా వేసాను. ఇలా అయ్యింది. ఒక 5 మినిట్స్ ఆగుదాం. ఓకే, చూడండి ఫ్రెండ్స్ ఎలా అయిందో. ఇప్పుడు మనం రాక్ సాల్ట్ వేసుకుందాం. కొద్దిగా ఉంది, ఆయిల్ తీసేసుకుందాం. డబ్బా ఖాళీ అయిపోయింది, మళ్ళీ వేరే సాల్ట్ వేస్తాం. చూడండి ఎంత బాగా అయిందో. ఇప్పుడు మనం టమాటాలు వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి కారం వేసుకుందాం. టమాటాలు ఉడికిపోయినాయి. స్వీట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి బీరకాయ కొద్దిగా మిర్చి పౌడర్ ఎక్కువ వేసుకుంటా. నేను రసం చేస్తాను కాబట్టి కొద్దిగా మిర్చి పౌడర్ ఎక్కువ వేసుకుంటా ఫ్రెండ్స్. ఒక 2 మినిట్స్ ఆగాలి. ఓకే చూడండి, ఇలానే ఫ్రై చేసుకుంటే ఇలా ఉడికింది, ఫ్రై అయింది. ఇలానే చపాతీకి, పూరికి, జొన్న రొట్టెకి తినొచ్చు. చూడండి, కావాలనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకుందాం. రసం చేసుకుంటాం మేము, ఎక్కువ వాటర్ వేసుకుంటాం. చూడండి, ఇది కొద్దిగా ఒక 5 మినిట్స్ అయిన తర్వాత చూద్దాం ఫ్రెండ్స్. గుజ్జు చేసుకుంటాం మేము ఇలా. సరే, అంతలోపు మనం ఏం చేద్దామంటే ధనియాల పొడి వేసుకుందాం. చివరికి వేసుకోవాలి.
ఇక్కడ అన్నం అవుతుంది ఫ్రెండ్స్, అందుకే కొద్దిగా లేట్ అవుతుంది. అన్నం అవుతుంది ఇక్కడ. బాక్స్ కట్టాలి 7 కల్లా, 7:30 కల్లా, 7:50 కల్లా కట్టేసేయాలి, 15 కల్లా. ఇదిగోండి మసాలా, ఇలాచీలు, దాల్చిన చెక్క అన్నీ వేసుకుంటారు. ఆ మసాలా ఇది. ఇది వేసుకోవచ్చు, మన టేస్ట్ బాగుంటుంది. ఇంకా వాటర్ కావాలంటే వేసుకోవచ్చు, పల్లీలు నువ్వులు కావాలంటే వేసుకోవచ్చు. కొద్దిగా ఎండ ఉంది కాబట్టి పల్లీలు వేస్తే కొద్దిగా కూర మిగిలిన వేస్ట్ అవుతుందని చెప్పి నేను వేయలేదు. ఇలానే కొంచెం టేస్ట్ ఎక్కువ ఉంటుందని. చూద్దాం ఫ్రెండ్స్. కూర రెడీ ఫ్రెండ్స్, ఇంతే కూర. నచ్చితే లైక్ చేయండి, భారతి ఛానల్ కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్.